జయ శ్రీరామ్ భగవంతుణ్ణి పటపత్ర అని అంటారు దాని అర్థం ఏంటంటే మర్రి ఆకు మీద శయనించిన దేవుడు అని ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది మార్కండేయుడు ఆరు మన్మంత్రములు తపస్సు చేశాడు ఏడో మన్వంత్రంలో ఇంద్రుడు తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసులను పంపాడు వారి నాట్య హోయలకు మార్కండేయుడు చలించలేదు చలించని మార్కండేయుడికి శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగా నీ మాయను చూడాలని ఉంది అని అడుగుతాడు ఆ తర్వాత కొన్ని రోజులకి గాలి ధారాపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి నీటితో సమస్తం మునిగిపోతుంది మార్కండేయుడు మోహశోకాలతో విష్ణుమాయతో నీటిపై జీవించాడు అలా తిరుగుతున్న అతనికి ఓ చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు చేతి వ్రేళ్లతో కాలిని పట్టుకొని నోట ఉంచుకొని చీకుతూ కనిపించాడు అతడే వటపత్రశాయి మహావిష్ణు మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపైనున్న వటపత్ర సాయి కడుపులోకి వెళ్ళి చూస్తాడు నీట మునిగిన సమస్త భూమి ప్రాణకోటి కడుపులో కనిపిస్తుంది మళ్ళీ మరోచోట సృష్టి ప్రారంభము చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు మార్కండేయుడు జయ శ్రీరామ్